Hi friends, welcome to Vaddiraju foods. పాలుపోసి గుమ్మడికాయ కూరని ఇలా చేశారంటే రుచి చాలా కమ్మగా ఉంటుందండి. ఎలా చేయాలో చూసేయండి. మా పెరటిలో కాసిన చిట్టి గుమ్మడికాయ, లేత గుమ్మడికాయ అండి ఇది. దీన్ని ఒకసారి అలా పగలగొట్టి ఇలా విడదీసిన తర్వాత కావాలంటే చాకుతోనైనా కోయచ్చు, కానీ శాస్త్రం ఏంటంటే పగలగొట్టి మాత్రమే కాయని కోసుకోవాలని. ఇప్పుడు లోపల ఉన్న బురుగుని తీసేసి, ఈ బురుగు కూరకి బాగుండదు, సో పక్కకు పెట్టేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం చెక్కు తీయవలసిన అవసరం ఉండదు, పై చెక్కుతోనే తొక్కుతోనే రుచిగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుని ముక్కల్ని సైడ్కి పెట్టుకోవాలి. దీనికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలు, నాలుగు పచ్చిమిర్చిని కోర్సుగా మిక్సీ పట్టి సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఐదారు చెంచాల వరకు ఆయిల్ వేసి, ఒక చెంచా ఆవాలు, జీలకర్ర ఒక చెంచా, పచ్చిశనగపప్పు రెండు చెంచాలు, మినపప్పు రెండు చెంచాలు వేసి పప్పుల్ని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఒక ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకుని పోపుని దోరగా వేయించుకుని రెండు రెబ్బల కరివేపాకును కూడా దూసి వేసుకోవాలి. ఏ కూరకైనా కరివేపాకు కంపల్సరీ కదా. పోపు బాగా వేగిన తర్వాత నేను ఈ కూర కోసం లేత గుమ్మడికాయని తీసుకున్నానండి. ఈ విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ కోర్సుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పప్పులో వేసేసి పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కూరలో మనం కా కారం వేయటం లేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే పాలు పోసిన కూర కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. అదే పులుసు అయితే బాగా పండిన కాయ, పసుపు పచ్చగా ఉన్న కాయని వేసుకుని చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. పులుసుగా అయితే కొద్దిగా కారం, బెల్లం కూడా వేసి చేస్తారు. దాన్నే గుమ్మడికాయ పులుసు అంటారు, లేదా gummadikaya dappalam అంటారండి. చూడండి, ఇప్పుడు ముక్కలన్నిటినీ కలిపి పోపులో వేసేసి ఉప్పు, కారం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. లేతకాయ కాబట్టి చాలా త్వరగా కుక్ అవుతుంది.
ఈ కూర ఇష్టపడిన వాళ్ళు అటొచ్చి ఇటొచ్చి ఒక్కొక్క ముక్క లాగించేస్తుంటారండి, అంత కమ్మగా ఉంటుంది. అన్నంలోకి ఎంత రుచిగా ఉంటుందో ఉత్తినే కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత మరొకసారి బాగా కలుపుకుని, దీనికి వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, చాలా తక్కువ వాటర్తోనే త్వరగా కుక్ అవుతుంది. ఒక కప్పు వాటర్ను మాత్రం వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత కూర చాలా త్వరగా కుక్ అయిపోయింది. ఎంతో కమ్మగా ఉండే ఈ గుమ్మడికాయ కూర వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా చిక్కటి పాలు ఒక కప్పు పాలు యాడ్ చేసుకుందాం. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. టేస్టీ అండ్ హెల్దీ పచ్చి గుమ్మడికాయలతో పాలు పోసి కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.